Praise Lord. Dayakar evangelism ఇండియాకి మరొకసారి స్వాగతము. ఆ, దేవుడు చేస్తున్న మేలుని బట్టి నేను దేవునికి ఎంతో వందనాలు చెల్లిస్తున్నాను. ఫ్రెండ్స్, రీసెంట్గా సూర్యాపేటలో ఆ, ఒక మీటింగ్, ఆ మీటింగ్లో పాస్టర్ గారు ప్రార్థన చేస్తున్న సమయంలో ఎవడో ఒకడు వచ్చి కత్తి తీసుకొని పొడవడానికి ట్రై చేశాడు.
మీ ఇద్దరం లేకుండా అసలు చెట్టు నరికేది మీ ఇద్దరం పట్టుకున్నాం అసలుకి.
ఏం చేయకూడదు తెగింది.
దీనికి చాలామంది డిఫరెంట్ యాంగిల్లో తీసుకుపోతున్నారు, కానీ దయచేసి దీంట్లో ఎవరి కుట్ర, అదేవిధంగా ఎవరు మతోన్మాదులు అనేది దీంట్లో హ్యాండ్ అనేది ఇన్వాల్వ్ లేదు. చాలామంది వీడియోలు తీస్తున్నారు, చేసి అలాంటిది ఎలాంటి ఇన్ఫర్మేషన్స్ అనేది రాలేదు. మీరు దానికోసం మీరు టెన్షన్ కూడా పడాల్సిన అవసరం లేదు. అది ఒక ఇంటర్నల్ మ్యాటరు. ఆ ఇంటర్నల్ మ్యాటర్ ద్వారా అది వాళ్ళకు మాత్రమే తెలుసు జరిగిన ఇన్సిడెంట్ ఏంటిదో. ప్రస్తుతానికి బయట అనేది అది రివీల్ కాలేదు. అంతేగాని అది వాళ్ళ వాళ్ళు కొట్లాడుకున్నారు కాబట్టే అతను బుద్ధి లేక స్టేజ్ మీదకి వచ్చి పొడవనికి ట్రై చేశాడు. ఎంతకైనా అది అటెంప్ట్ మర్డరే. దీనికి డిఐటి మాత్రం ఖచ్చితంగా ఖండిస్తుంది. ఎందుకంటే స్టేజ్ మీద ఉన్న ఒక పాస్టర్ కానీ పాస్టర్ అమ్మ పైన కానీ ఇలాంటి దాడి చేయడం అనేది మంచి పద్ధతి కాదు. ఆ దీనికి దయచేసి కమ్యూనల్ వైలెన్స్ లాగా మాత్రం తీసుకోపోకండి. ఇప్పటికే క్రైస్తవం పైన చాలా మంది బురద చల్లుతున్నారు. ఈ బురద మాత్రము మన వాళ్ళ ద్వారా ఇంకా అంటరానియకుండా మీరు చూసుకోండి దయచేసి. ఎందుకు అని అంటే డిఐటివి ఇలాంటి దానికి అస్సలు సమర్థించదు. ఆ ప్రాంతంలో ఉన్న జాన్ బాబు గారు ఎవరైతే ఉన్నారో పాస్టర్ జాన్ బాబు, జాన్ పాల్, ఆ పాస్టరు, ఆ పాస్టర్ వాళ్ళ కుమారుడు కూడా చేయి కట్ అయింది, చాలా బ్లీడింగ్ అయింది. సో వాళ్ళందరి కోసము అక్కడ జరుగుతున్న ఇన్సిడెంట్ ఏదైతే ఉందో దాని అన్నిటి కోసం మనం ప్రార్థన చేద్దాము. ఫ్రెండ్స్, ఒకటి చెప్తాను, ఏదైతే వీడియో వాట్సాప్లో వస్తున్నాయో ఫస్ట్ దాన్ని చూసి మాత్రమే మీరు అప్లోడ్ చేయండి, దాని గురించి మాట్లాడండి. తెలియకుండా మనం మాట్లాడితే చాలా ప్రాబ్లం క్రియేట్ అవుతుంది. సో దయచేసి ఈ మాటను మీరు నా మాటను గౌరవిస్తారని నేను నమ్ముతూ ఈ వీడియోని నేను ముగిస్తున్నాను. God bless you all. Have a great day.